Hi friends, Nandamuri అభిమానులందరికీ కూడా మరొక శుభవార్త చెప్తున్నాను. ఇంతకు ఏమిటి అన్న విషయానికి వస్తే, నందమూరి బాలకృష్ణ తన యొక్క నూట పదకొండో చిత్రంలో కూడా ఒక పాట పాడబోతున్నారు. గతంలో అరే మామ ఏక్ పెగ్లా అన్న పాట పాడి పైసా వసూలు చిత్రంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు గాయకుడిగా నందమూరి బాలకృష్ణ. అరే మామ ఏక్ పెగ్లా అన్న పాట ఎంత హిట్ అయిందో, ఆ పాట ప్రేక్షకుల నోళ్లలో ఎంత ఉరుతలుగించిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ నూట పదకొండో చిత్రంలో కూడా గాయకుడి అవతారాన్ని ఎత్తేశారు. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ స్వయంగా ఒక పాట పాడటం జరిగింది. ఈ పాట కూడా బాహుబలిలోని సాహోరే బాహుబలి తరహాలో ఈ పాట ఉంటుందని నిర్మాతల బృందం తెలియజేయడం జరిగింది. ఇది చారిత్రాత్మక అంశాలతో ముడిపడి యాక్షన్ డ్రామాగా ఈ నూట పదకొండో చిత్రం రూపుదిద్దుకుంటుంది. బాలకృష్ణ దీంట్లో రెండు పాత్రల్లో కనిపించబోతున్నారు. నయన్ శక్తివంతమైన రాణిగా ఈ చిత్రంలో కనిపించబోతుంది. త్వరలో ఈ చిత్రాన్ని షూటింగ్ని ప్రారంభించబోతున్నారు. మరి సరికొత్త విషయాలని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నందమూరి అభిమానులందరికీ కూడా రాబోయే ఉగాది మరియు శివరాత్రి శుభాకాంక్షల్ని ముందుగానే తెలియపరచుకుంటున్నది మా Mahanandi TV.